అన్న, ఎవరు కెమెరా ముందు తిరగకండి.
ఈ ముందు లైన్ వాళ్ళు పట్టుకోండి అవి. కెమెరా.
అన్నా, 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 వెనక్కి వచ్చేసండి.
ఉండు ఉండు. అరే ఉండు స్వామి, ఇంకా పట్టుకునేది అయిపోయింది అందరు. ఆడ వాళ్ళ కోటి ఇవ్వండి స్వామి, ఆడ వాళ్ళ కోటి ఇవ్వండి.
Sir, okay, ready sir.
కొద్దిగా ఓకే. ఓకేనా? రైటా?
ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 12వ తేదీన ర్యాలీ నిర్వహించి, నియోజకవర్గాల వారీగా ర్యాలీని నిర్వహించి ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజు ఈరోజు చేయడం జరిగింది. ఏదైతే ఈ ప్రైవేటీకరణను ఆపాలని కోటి సంతకాల కార్యక్రమం కూడా చాలా చురుగ్గా జరుగుతూ ఉంది. ప్రతి నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా, చాలా ఉత్సాహంగా భరితంగా జరుగుతుంది. ఏ గ్రామంలో పోయినా ప్రజలు వాళ్ళే వచ్చి అక్కడ టేబుల్ కుర్చేసుకొని కూర్చుంటే వాళ్ళే వచ్చి సంతకాలు పెట్టే పరిస్థితి వచ్చింది. అంటే ప్రజలలో ఒక అవేర్నెస్ వచ్చింది. ప్రభుత్వ ఆస్తినంతా దోచుకుంటున్నారు, ప్రభుత్వం తరపున నడపాల్సినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటు వాళ్ళ పీపీపీ పద్ధతిలో కొట్టే వాళ్ళు దోచుకోవడానికి చూస్తూ ఉన్నారు, బినామీలను పెట్టి వాళ్ళే కొట్టేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని అడ్డుకోవాలి. ఇదేదో మామూలు విషయం కాదు, ఇది కోట్లాది మందికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం. ఇది పేద ప్రజలందరూ కూడా రేపొద్దున మీరు ఈ 12 మెడికల్ కాలేజీతో పాటు టీచింగ్ హాస్పిటల్స్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినారంటే మామూలుగా అయితే ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది, వాళ్ళు రేపొద్దున ఓపీకి డబ్బులు అడుగుతారు, టెస్టింగ్లకు డబ్బులు అడుగుతారు, ఆపరేషన్లకు డబ్బులు అడుగుతారు. ఎవరు వచ్చి కడతారు? మీరు ఇప్పుడు నడిపేటువంటి మామూలుగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అటకెక్కిచ్చినారు. ఈరోజుకు 3000 కోట్ల పైన అప్పులు పెట్టినారు. వాళ్ళు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ చేయకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యశ్రీని కూడా తీసేసి మీరు ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు. ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు ఎప్పుడు క్లియరెన్స్ ఇస్తారు? ఇన్సూరెన్స్ వాళ్ళు ఎప్పుడు వీళ్ళకి ఆపరేషన్ చేస్తారు? ఇన్సూరెన్స్ వాళ్ళు ఏ జబ్బులకు చేస్తారు? క్లారిటీ లేదు. ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు అని ఆ పేరు మార్చాలనుకుంటున్నారు. కాబట్టి ఇది చాలా దుర్మార్గం. ఏదైతే పీపీపీ పద్ధతిలో మీరు ఇవ్వాలనుకుంటున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఆపాలి. దాని గురించి 12వ తేదీన పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తాం. దాని తర్వాత ఈ కోటి సంతకాలు సేకరించేటువంటి అన్నీ కూడా గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అక్కడికి కూడా మీరు మొట్టికాయలు వేసినా, గవర్నర్ మొట్టికాయలు వేసినా మీరు తెలివి తెచ్చుకోకుంటే దీన్ని జాతీయ స్థాయిలో పోరాడైనా సరే పేదలకు వైద్యాన్ని, పేద విద్యార్థులకు వైద్య విద్యను మీరు దూరం చేస్తానంటే చూస్తా ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరినీ కూడా మద్దతు తీసుకొని మీ మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.